డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, పోలీస్ వాళ్ళు వస్తారు. బట్ అసలు ఏ కష్టం, దాన్ని ఎలాగ చూడాలని తెలుసుకుంటారని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. దయచేసి మీరు గర్ల్స్ మనకున్న 26 మండలాల్లోని మీరు కొంచెం కానీ ఏ మండలం నుంచి ఎవరు వచ్చారో స్టాటిస్టిక్స్ కొంచెం కానీ మీరు వెరిఫై చేసుకోగలిగితే ఓన్లీ పర్టికులర్ పాకెట్స్ ఉంటాయి. ఆ మండలం అంతా అట్లా ఉండదు. ఆ మండలంలో కొన్ని ఏరియాస్ ఉంటాయి. ఆ కొన్ని ఏరియాస్లో కూడాను కొన్ని సెట్స్ ఉంటారు. వాళ్ళు మాత్రమే ఇట్లా దీనికి గురవుతుంటారు. దానికి రీజన్ ఏంటి? సో ఆ రూట్ కాజ్ కనుక్కొని దానికి కానీ మనం మెడిసిన్ ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా హ్యూమన్ ట్రాఫికింగ్ ఆగిపోతుందండి. సో ఇప్పటి వరకు ఈ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఎస్టిమేషన్ ప్రకారం అయితే సుమారుగా 40 మిలియన్ పీపుల్ ట్రాఫికింగ్ గురయ్యారు. అందులోనే ఎక్కువ మంది చిల్డ్రన్ ఉంటారండి. ఈ చిల్డ్రన్ వెళ్ళిన తర్వాత ఏం చేస్తారండి? సరే, ఉమెన్ ట్రాఫికింగ్ గురైపోయారు, వాళ్ళ కర్మ ఇష్ట ప్రకారంగా వెళ్ళే వాళ్ళు కొంతమంది, లేదంటే ఎవరో ఒకరు మోసం చేసి పోయిన వాళ్ళు కొంతమంది, లేదనుకో చిన్న చిన్న వాటికి అట్రాక్ట్ అయ్యి. రీసెంట్గానే మీరు ఇంకొక వీడియో వైరల్ అయింది చూసుంటారు కదండి. మన హైదరాబాద్లోనూ, హైదరాబాద్ సంథింగ్ విజయవాడ ఒక అమ్మాయి ఈ ఇంటర్నెట్లో ఒక అబ్బాయితో పరిచయం అయిన తర్వాత అబ్బాయితో కొన్ని రోజులు వీళ్ళు జర్నీ సాగింది.